Hello hi friends, welcome to my channel Gunavathi life style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు వచ్చేసి జహారా టు Kuwait city road అయితే చూపిస్తాను, చూసేయండి. రోడ్డు పక్క వ్యూ ఎలా ఉంది అనేది. ఇక్కడైతే రౌండ్గా ఉంది కదా తొట్టి మాదిరి, అదైతే నీళ్ళ ట్యాంక్ అండి. నీళ్ళ ట్యాంకులు, చెట్లు, రోడ్డు పక్కన వ్యూ ఎలా ఉందో చూసేయండి. ఇది నీళ్ళ ట్యాంకు. కువైట్లో నీళ్ళ ట్యాంకులు చూడండి ఇలా కూడా కట్టుకున్నారు. అలాగే రోడ్డు అయితే ఇలా ఉంటుందండి. పోయే బండ్లు ఒక రోడ్డు, వచ్చే బండ్లకు ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లు ఫోర్ వే రోడ్, త్రీ వేనా ఫోర్ వేనా రోడ్డు ఇది. ఎటు వెళ్ళే బండ్లు అట్టే వెళ్తుంటాయి, వచ్చే రోడ్డు అయితే వేరే రోడ్డు ఉంటుందన్నమాట. కువైట్లో చెట్లే ఉండవు, అంతా ఎడారి ప్రాంతము అంటూ ఉంటారు. చూడండి చెట్లు ఎలా ఉన్నాయి. విమానం అయితే వెళ్తుందండి, చూడండి విమానం కింద వెళ్తుంది. విమానం అయితే అదో వెళ్తుంది. మీరు బాగా గమనిస్తే విమానం అయితే వెళ్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, కువైట్ రోడ్లు అయితే ఎలా ఉంటాయి అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. చూసేయండి కువైట్ రోడ్లు ఎలా ఉన్నాయి అనేది. రోడ్లు అయితే ఇలా ఉన్నాయి. రోడ్డు సైడ్ అయితే కొన్ని బిల్డింగ్లు అయితే చూడండి ఎలా కట్టుకున్నారు ఏంటి అని. ఇదైతే బ్రిడ్జ్ అండి, పైన కూడా బండ్లు అయితే వెళ్తాయి. కువైట్ సిటీలోకి దగ్గరకైతే ఎంటర్ అయిపోతున్నాం చూడండి. Kuwait city అయితే ఎలా ఉంది, పెద్ద పెద్ద బిల్డింగ్లు దూరం ఇంకా కనిపిస్తున్నాయి కదా. చూడండి ఎలా ఉంది సిటీ, Kuwait city. చెట్లు చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. అసలు కువైట్లో చెట్లే ఉండవు, అంతా ఎడారి ప్రాంతము, మొత్తం ఎడారి, చెట్లు అనేటివి బ్రతకవు అని చెప్పేవాళ్ళు. నేనైతే ముందు నమ్మేదాన్ని. ఇప్పుడైతే కువైట్కి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ కూడా చెట్లు బ్రతకతాయి, చెట్లు ఉన్నాయి అని తెలిసింది. చూడండి ఎన్ని చెట్లు, రకరకాల చెట్లు ఉన్నాయి.
ఎండ చూడండి ఏం కాస్తుందో, బీభత్సంగా ఎండలు అయితే కాస్తున్నాయి. కువైట్ సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాం, చూసేయండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూడండి, ఎలా ఉంది కదా పార్కింగ్ లాగా, ఖర్జూరపు చెట్లు పార్క్ అంతా మాదిరి చాలా బాగుంది. వ్యూ చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చి రేణి చెట్టు, రేణి కాయలు కూడా ఉన్నాయి. మొత్తం ఖర్జూరపు చెట్లే ఎక్కువ ఉంటాయండి. అన్ని చెట్ల పైన ఖర్జూరపు చెట్లు, ఎక్కడ చూసినా ఖర్జూరపు చెట్లు అయితే ఉంటాయి. సిగ్నల్ అయితే పడిందన్నమాట ఇప్పుడు. చూడండి ఎక్కడైనా ఖర్జూరపు చెట్లే. చూడ్డానికి రోడ్డు సైడ్ అయితే చాలా బాగుందండి. ఈ పక్క ఆ పక్క అయితే మన ఇండియాలో మాదిరి అయితే ఎక్కడ కానీ చెత్త అనేది కనిపించదండి. చూడండి ఎంత నీట్గా ఉంటుందో చూడండి. ఇక్కడ ఎలా అంటే ఏ ఒక్క చిన్న పేపర్ పడినా వెంటనే మనుషులు ఉంటారండి, చూసుకొని ఉంటారు, వచ్చేసి దాన్ని అయితే క్లీన్ చేసేస్తారు. అయితే చూడండి నిజంగా చాలా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చెట్లు ఉండే దీన్ని బట్టి చాలా అయితే బాగుందనిపించింది. మీ అందరికీ ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేసేయండి. అలాగే కువైట్లో బిల్డింగులు చూడండి. సిగ్నల్
कलाम कहता है कि उसकी आराधना मंदिर में उपकार स्तुति लेकर आओ।
ఇదైతే చర్చ్ అండి. చాలా మందికి డౌట్ ఉండొచ్చు, కువైట్లో మన తెలుగు వాళ్ళ గుడులు ఉన్నాయా అని చాలామంది నన్ను అయితే comment పెట్టారు.
हिंदी समझती है? Enter his gates with thanksgiving.
మన తెలుగు వాళ్ళకు ప్రత్యేకంగా గుడి అంటూ ఏమి లేదండి, కేవలం ఒకే ఒక చర్చ్ అయితే ఉంది.
तो आप जब सब लोग आप यहाँ पे आए तो अपने हृदय में उपकार स्तुति के भाव, उपकार स्तुति की प्रार्थना, उपकार स्तुति का एक आवेश लेकर आओ।
ఎవరైనా వీలుండి వెళ్ళి చర్చికి వాళ్ళ మనసులో ఏ దేవుణ్ణి కావాలో ఆ దేవుణ్ణి అయితే కొలుచుకొని వస్తూ ఉంటారంట.
आगे जाकर वो कहता है कि आप जब अपनी भेंटें लाते हो, आप जब अपना दान लाते हो, तो वो उपकार स्तुति के हृदय से लेकर, तब उस पर आशीष मिलती, तब वो खुदा उसको।
చూడండి చర్చ్ అయితే ఎలా ఉందో, మొత్తం చర్చ్ అయితే ఇలా ఉందండి. చర్చి లోపల జనాలు చూడండి. ఇంకా చర్చి అయిపోయాక బయట చూడండి జనాలు అంతా బయట వస్తున్నారు. చర్చి అయిపోయిన తర్వాత ఎండలు మండిపోతుంటే అక్కడైతే జ్యూసులు ఇస్తున్నారు, మజ్జిగ జ్యూసులు అయితే ఇస్తున్నారు. వాటి కోసం అయితే జనాలు ఎగబడుతున్నారు.